నాకు బీపీ రేపొద్దు.
ఏమన్నా ఇప్పుడు అంత కోపం పడుతున్నావు? ఆ? ఏమన్నా?
ముట్టుకోద్దన్నా, నాకు కోపం తెప్పియద్దు ఊరికే.
వా అబ్బా, తమన్నా ఇలియానా అనుకున్నావు ఏమో నువ్వు. ఉషా.
నాకు ఈ కోపం తెప్పియద్దు భాస్కర్, ఏంది నువ్వు?
సారీలే ఉషా, ఉషా.
లౌడలో సార్ ఎవరికి అవసరం ఈడ?
ఉషా, తప్పు సా అట్లా అనడం. ఓ ఉషా, లేవు ఉషా.
నేను ప్రశాంతంగా ఉండని, నాకు నేను పోతా ఈడ ఇంట్లో నుంచి.
యాడికి పోతావు? ఆ? యాడికి పోతావు? యాడికి పోతావు అబ్బా? ఉషా, లేవు ఉషా. ఉషా. Sorry, sorry, sorry. ఏమన్నా ఇప్పుడు అంత కోపడుతున్నావు? అయ్యా అనయ్యా. Sorry, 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 sorry. గిట్టుకున్నావు కదబ్బా నువ్వు, ఇంత బలంగా ఉన్నావు. ఏం తింటావు రోజు? చికెన్ మటనా? ఆ బిర్యానీ, full biryani, egg biryani, non veg biryani? Usha, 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 లే ఉషా. సారీలే అబ్బా. ఉషా, ఉషా, ఉషా. సారీలే అబ్బా ఉషా.
నీ బాధ ఏం భాస్కర్ ఇప్పుడు?
నువ్వు నా ఎందుకు అలిగినావో చెప్పు.
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు అలిగినావు చెప్పు, చెప్పు, చెప్పు.
ఇంకోసారి అడిగితే అది కూడా చెప్పను.
ఎందుకు అలిగినావు చెప్పు.
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదంటున్నాను కదా.
సర్లే, మీ ఫాలోవర్స్ కన్నా చెప్పు, చెప్పు. ఎందుకు అలిగినావు? పైకి రా, పైకి రా.
రాను భాస్కర్,
పైకి రా.
నేను పెద్ద పెద్ద మాటలు తిడితే నీ ఇష్టం.
వా, తిట్టు. చాలా మంచిది నా వైఫ్, అట్లా మాట్లాడు.
ఇంక ఇప్పుడు గుర్తొచ్చిందేమో వైఫ్.
బా. రా.
ఊరుకుండు భాస్కర్.
నేను ఏమనలేకుండా ఏమనలే. సో అలిగి కిందికి పోయింది. చూద్దాం. కొద్ది 5 మినిట్స్ ఉన్నాక.
ఏమి ఏమంటున్నావు చెప్పు, ఏమంటున్నావు?
మూసుకొని లైట్ ఆఫ్ చేయంటున్నా, మూసుకొని అన్ని.
ఆఫ్ చేయని ఏం చేస్తావు? ఆ? ఏం చేస్తావు?
నేను చెత్త మొక్కలతో మాట్లాడకూడదు.
బొబ్బిలి సింహంతోనే నీకు ఆటలా? బొబ్బిలి సింహంతో నీకు ఆటలా? ఏంటి ఏంటి? ఆ? భయం లేదా కొంచెం? ఆ? భయం లేదా నీకు కొంచెం? చీరేస్తా. ఏమి చీరేస్తా? ఏ భయపడుతున్నావా? అవును భయపడుతున్నావు. ఆ? ఆ?
నీకు ఊరికే
నీకేం భయం లేదా? ఆ? పక్కన మీ అమ్మ మీ నాన్న తిట్టినేస్తావు.
నువ్వు నీతులు చెప్పొద్దు, అసహ్యంగా ఉంటుంది. పోయి లైట్ ఆఫ్ చేయకు.
నేను ఆఫ్ చేయను, లైట్ వేసేది వేసేది.
నాకు నిద్ర వస్తుంది, తలకాయ తినద్దు ఊరికే.
అయితే పడుకో పడుకో. ఏం చెప్తున్నావు? నా బంగారానికి ఇంత అందం ఉందా?
నువ్వు యాక్షన్లు చేయొద్దు. ఏం మీ అంత అందంగా లేంలే, మీ లవర్లు అంత అందంగా నేను లేను కానీ
ఇక్కడ తెలుసా అబ్బా, చూపి నీ అందాన్ని. ఓయ్, నాకు లవర్ లేరులేబ్బో.
మీ లవర్లు అంత అందంగా నేను లేనులేబ్బా.
ఓ అబ్బా చూపి అబ్బా, నీ అందాన్ని చూపి.
మాకేం అందం లేదు.
నా దృష్టిలో ఐశ్వర్య అబ్బా, ఐశ్వర్య.
అందుకే ఇంకెళ్ళు మూసుకొని పోతాం మీద.
ఏ అదే
బుద్ధులు తెలిసిపోతున్నాయి రాను రాను.
I love you Usha.
ఏం అవసరం లేదు నీ బోర్డులో.
అయినా నువ్వు ఇంత అందంగా ఎట్లా పుట్టినావో నాకు అర్థం కాలేదు ఉషా.
ఓ నీలాంటి వాళ్ళని బొచ్చడు చూసినాం పో.
ఎందుకు ఇంత అందంగా పుట్టినావు నువ్వు? అవునా బంగారం? I like it బంగారం నువ్వు అంటే. నాపై ఎందుకు అలిగావు? నాపై ఎందుకు అలిగావు ఉషా? ఉషా నాపై ఎందుకు అలిగినావు ఉషా? చెప్పు ఉషా, నాకు బాధలేస్తుంది ఉషా. గాయస్, నా బంగారం నాపై అలిగింది, నాపై అలిగింది, నిద్రిస్తుంది బాగా. మళ్ళీ తెచ్చింది, మళ్ళీ నిద్రిస్తుంది.
ముక్కులోకి పెట్టు, ముక్కులోకి జరుగు. ఎవడలో లైట్ వేసుకుంటా
ఎందుకు వస్తున్నావు? ఎందుకు వస్తున్నావు ఇప్పుడు పైకి? పైకి ఎందుకు వస్తున్నావు? లైట్ ఆన్ చేయి.
నేను ఎందుకేం చేయను.
పైకి ఎందుకు వస్తున్నావు? కిందనే అనుకున్నావు. ఎత్తు.
ఛీ. కిందనే అనుకో నాకు.
నువ్వు కింద అనుకోపో భాస్కర్, నాకు కోపం తెప్పదు.
ఇంతసేపు అలిగి కింద అనుకున్నావు కదా, కిందనే అనుకో.
కింద బండలు చల్లవు, నేను పోయేమనుకోపో, నీకు తెలుస్తుంది.
నేను రగ్గేస్తుంది బయట కింద.
తీసుకో.
ఫస్ట్ నువ్వు లైట్ అయిపో. ఎందుకు అలిగినావు చెప్తే అప్పుడు నీకు పనుకుందు కింద. పో పో.
జలుబు చేసింది, జ్వరం వస్తుంది.
ఫస్ట్ లైట్ అయిపో.